ఓం శాంతి. ఈరోజు మురళి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు ఆత్మిక పండాలు, మార్గదర్శకులు. మీరందరికీ శాంతిధామము మరియు సుఖధామము యొక్క దారిని చూపించాలి, అమరపురి యొక్క దారిని చూపించాలి. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ నష ఉంది? ఆ నష ఆధారంగా నిశ్చయంతో కూడుకున్న ఏ మాటలు మాట్లాడతారు? నష ఆధారంగా నిశ్చయం, నిశ్చయం ఆధారంగా నష. వాటి ద్వారా మాటల్లో కూడా ధైర్యము, దృఢత ఉంటుంది. జవాబు: మేము బాబాని స్మృతి చేసి జన్మ జన్మాంతరాల కోసం పవిత్రంగా అవుతాం. ఎన్ని విఘ్నాలు కలిగినా స్వర్గస్థాపన తప్పకుండా జరగాల్సిందే. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశం జరగాల్సిందే. ఇది రచింపబడి ఉన్న డ్రామా. ఇందులో సంశయం యొక్క విషయమే లేదు. ఈ నిశ్చయం పిల్లలైన మీకుంది, ఖచ్చితంగా ఉంది. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఉద్దేశించి ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు ఆత్మ అని మీకు తెలుసు. ఈ సమయంలో మనం ఆత్మిక పండాలుగా అయ్యాం, మార్గదర్శకులుగా మనం అవుతున్నాము, ఇతరులను కూడా తయారు చేస్తున్నాము. ఈ విషయాలను బాగా ధారణ చేయండి. మాయ తుఫాన్లు మిమ్మల్ని మరిపిస్తాయి. ఈ అమూల్య జ్ఞాన రత్నాల కోసం మరియు అమూల్య జీవితం కోసం ఆత్మిక తండ్రిని కలుసుకుంటున్నామని రోజు ఉదయము సాయంత్రము ఇదే ఆలోచన మీలో ఉండాలి. బాబా ద్వారా మా జీవితమే అమూల్యంగా అయిపో అయిపోయింది, తర్వాత అమూల్య జ్ఞానరత్నాలు మాకు లభిస్తున్నాయి అనేదే ఉదయము సాయంత్రము ఇదే ఆలోచనలు ఉండాలి. కావున పిల్లలు, మీరు ఇప్పుడు ఆత్మిక పండాలు, మార్గదర్శకులు, గైడ్లు. మీరు ముక్తిధామానికి దారిని చూపించేందుకు ఉన్నారు. ఇది సత్యమైన అమరకథ. ఇది అమరపురిలేకి తీసుకెళ్తుంది అని బాబా అర్థం చేయిస్తున్నారు. అమరపురిలేకి వెళ్ళేందుకు మీరు పవిత్రంగా అవుతున్నారు. అపవిత్రులు, భ్రష్టాచారి ఆత్మలు అమరపురిలేకి ఎలా వెళ్తాయి? మనుష్యులు అమర్నాథ యాత్రకెళ్తారు. స్వర్గాన్ని కూడా అమర్నాథపురి అంటారు. అమరులు నివసిస్తారు కాబట్టి అమర్నాథపురి అంటారు. అది ఆత్మల అమరపురి, పరంధామం. మళ్ళీ అమరపురి అయిన సత్యుగంలో శరీరంతో పాటు పాత్రను అభినయిస్తాం. అక్కడికి ఎవరు తీసుకెళ్తారు? పరంపిత పరమాత్మ ఆత్మలందరినీ వాపస్ ఇంటికి తీసుకెళ్తారు. దానిని అమరపురి అంటారు.
కానీ శాంతిధామం అన్న పేరు సరైనది. అక్కడికి అందరూ వెళ్లాల్సిందే. డ్రామా రాత మారదు, డ్రామా ఫిక్స్ అయి ఉంది. ఈ విషయాన్ని బాగా బుద్ధిలో ధారణ చేయాలి. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించండి. పరంపిత పరమాత్మ కూడా ఆత్మనే. కేవలం వారినే పరంపిత పరమాత్మ అని అంటారు. వారిప్పుడు మనకు అర్థం చేయిస్తున్నారు. బాబానే జ్ఞానసాగర్లు, పవిత్రతా సాగర్లు. ఇప్పుడు పిల్లలను పవిత్రంగా చేసేందుకు నన్నొక్కడే స్మృతి చేయండి, మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయని బాబా శ్రీమతం ఇస్తున్నారు. స్మృతియే యోగం. మీరంతా పిల్లలు కదా, కావున తండ్రిని స్మృతి చెయ్యాలి. స్మృతి ద్వారానే నావ తీరాన్ని చేరుతుంది. ఈ విషయ వైతరణి నది నుండి మీరు శివుని యొక్క నగరిలేకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మళ్ళీ విష్ణుపురిలేకి వస్తారు. మనం ఈ ఆ ప్రపంచం కోసం ఇక్కడ చదువుకుంటున్నాం. ఇక్కడి కోసం మనం చదవట్లేదు. ఇక్కడ రాజులుగా తయారయ్యేవారు ధనాన్ని దానం చేయడం వల్ల అలా తయారవుతారు. పేదవారిని చాలా సంభాళిస్తూ ఉండేవారు చాలామంది ఉంటారు. కొందరు ఆసుపత్రులు, ధర్మశాలలు మొదలైనవి తయారు చేస్తారు. కొందరు ధనాన్ని దానం చేస్తారు. సింధులో మూలచంద్ అనే ఒక అతను ఉండేవాడు. బ్రహ్మబాబా యొక్క చిన్నాన్న పేరు కూడా మూలచంద్ కాకాని. పేదవారి వద్దకు వెళ్ళి అతడు దానం చేసేవాడు. పేదవారిని ఎంతో సంభాళన చేసేవాడు. ఇటువంటి దాతలు ఎంతో మంది ఉంటారు. ఉదయమే లేచి తన గుప్పెట్లో అన్నాన్ని తీసుకొని వెళ్ళి పేదవారికి దానం చేస్తారు. ఈ రోజుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. దానం చేస్తే కూడా దాన్ని కూడా అమ్ముకుంటున్నారు. అన్నాన్ని కూడా అమ్ముకొని చెడు అలవాట్లు, బీడీ, సిగరెట్టు, బ్రాందీ సారా ఇవన్నీ తాగుతారు. ఏం లాభం వస్తుంది దాంతో? అందుకే బాబా చెప్పాల్సి పడుతుంది, దానం కూడా పాత్రను చూసి చేయండి అని. పేదవారిని ఎంతో సంభాళన చేసేవాడు. ఉదయమే లేచి చాలా మోసాలు చేస్తున్నారు. పాత్ర పాత్రులకే దానం ఇవ్వాలి, కానీ మనుషుల్లో ఆ తెలివి లేదు. బయట అడుక్కునేందుకు కూర్చునే వారికి దానం ఇవ్వడం వాస్తవానికి దానం కాదు, అది వారి వ్యాపారం. పేదవారికి దానం ఇచ్చేవారు మంచి పదవిని పొందుతారు. ఇప్పుడు మీరందరూ ఆత్మిక మార్గదర్శకులు. మీరు ప్రదర్శిని మ్యూజియంలు తెరిచినప్పుడు గేట్వే టు హెవెన్, స్వర్గానికి ద్వారము అని, విశ్వర విశ్వం యొక్క రాజధాని కోసం గైడ్ అని వ్రాయాలి. అయినా మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. ఈ ప్రపంచమే ఒక ముళ్ళ అడవి, స్వర్గము పూల తోట. అక్కడ దేవతలు ఉంటారు సత్యుగంలో. మేము బాబాని స్మృతి చేసి జన్మ జన్మాంతరాల కోసం పవిత్రంగా అవుతామని పిల్లలైన మీకు నష ఉండాలి.
ఎన్ని విఘ్నాలు వచ్చినా స్వర్గస్థాపన తప్పకుండా జరిగి తీరుతుందని పిల్లలైన మీకు తెలుసు. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశం జరగాల్సిందే. ఇది రచింపబడిన డ్రామా. ఇందులో సంశయం మాటే లేదు. కొద్దిగా కూడా సంశయం రాకూడదు. అందరూ పతిత పావనాన్ని పిలుస్తూనే ఉంటారు. దుఃఖాల నుండి మమ్మల్ని లిబరేట్ చేయమని ఇంగ్లీష్లో కూడా అంటారు. పంచవికారాల ద్వారానే దుఃఖం లభిస్తుంది. ఆ ప్రపంచమే నిర్వికారి ప్రపంచం, సుఖధామం. ఇప్పుడు పిల్లలైన మీరు స్వర్గంలోకి వెళ్ళాలి. స్వర్గం ఎక్కడో పైన ఉందని మనుష్యులు భావిస్తారు. ముక్తిధామం పైన ఉందని వారికి తెలియదు. జీవన్ముక్తి కోసం ఇక్కడికే రావాల్సి వస్తుంది. ఈ విషయాలను బాబా మీకు అర్థం చేయిస్తారు. వాటిని బాగా ధారణ చేసి ఈ జ్ఞానమునే విచారసాగర మంతనం చేయాలి. విద్యార్థులు కూడా తమ ఇంట్లో ఈ పేపర్ని నేను ఈరోజు చదువుకోవాలి అనుకుంటారు కదా, ఇది చెయ్యాలి, హోంవర్క్ చేయాలి అనుకుంటారు. కావున పిల్లలైన మీరు మీ కళ్యాణం కోసం ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. పవిత్రంగా అయ్యి ముక్తిధామంలోకి వెళ్ళాలి. జ్ఞానము ద్వారా దేవీ దేవతలుగా అవ్వాలి. నేను సాధారణమైన మనిషి నుండి లాయర్గా అవుతానని అక్కడ ఆత్మ అంటుంది కదా, లా కోర్స్ చదివితే ఎల్ఎల్బి. ఆత్మనైనా నేను గవర్నర్గా అవుతానంటుంది. ఆత్మ శరీరం ద్వారా అలా అవుతుంది. శరీరం అంతమైపోతే మళ్ళీ మొదటి నుంచి చదవాల్సిందే. ఆత్మనే విశ్వానికి యజమానిగా అయ్యేందుకు పురుషార్థం చేస్తోంది. నేను ఒక ఆత్మను అని మీరు పక్కాగా గుర్తుంచుకోండి. దేవతల్ని ఈ విధంగా స్మృతి చెయ్యమని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు పావనంగానే ఉంటారు. వారు బాబాని ఎందుకు గుర్తు చేసుకోవాలా? అపవిత్రమైతే కదా గుర్తు చేసుకోవాలా. అదే బాబా అంటున్నారు. వారు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. బాబాను స్మృతి చేసేందుకు వారు పతితులుగా కారు. ఆత్మలైన మీరు పతితులుగా ఉన్నారు. కావుననే ఇప్పుడు బాబాను స్మృతి చేయాలి. వారి స్మృతి చేయాల్సిన అవసరం లేదు. వారు స్మృతి చేయాల్సిన అవసరం లేదు. దేవతలు వారు పావనంగా ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ పతిత పావండైన భగవంతుణ్ణి గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనము పవిత్రంగా పవిత్రంగా ఉండి మళ్ళా అపవిత్రమైనాం కాబట్టి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఒక డ్రామా. ఇందులో ఏ ఒక్క రోజు ఇంకొక రోజుతో సమానంగా ఉండదు. ఈ డ్రామా నడుస్తూనే ఉంటుంది. రోజంతటి పాత్ర సెకండ్ బై సెకండ్ మారుతూ ఉంటుంది. ఈ డ్రామా షూటింగ్ జరుగుతూనే ఉంటుంది.
ఏ విషయంలోనూ మీరు హార్ట్ ఫెయిల్ కాకూడదు. బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇవి జ్ఞానం యొక్క విషయాలు. మీ వ్యాపార వ్యవహారాలు కూడా చేసుకోండి, కానీ భవిష్య ఉన్నత పదవిని పొందేందుకు పూర్తిగా పురుషార్థం చెయ్యండి. మీరు గృహస్థ వ్యవహారంలో కూడా ఉండాలి. కుమారీలు గృహస్థంలోకి వెళ్ళ గృహస్థంలోకి వెళ్ళలేదు కదా, వాళ్ళ అవసరం లేదు. పిల్లా పాపలున్న వారిని గృహస్థులు అంటారు. బాబా అదర్ కుమారీలను మరియు కుమారీలను అందరినీ చదివిస్తారు. అదర్ కుమారి అన్న పదం అర్థం కూడా వారికి తెలీదు. ఆధా అంటే సగం, సగం శరీరం ఉంటుందా? పవిత్రంగా ఉన్న వారిని కన్య అంటారు. ఎవరైతే అపవిత్రంగా అయ్యి మళ్ళీ పవిత్రం అవుతారో వారిని అదర్ కన్య అంటారు. మీ స్మృతి చిహ్నాలే అక్కడ విగ్రహాల రూపంలో ఉన్నాయి. బాబాయే పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. బాబా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఆత్మలైన మనం మూలవతనాన్ని కూడా తెలుసుకున్నాం. ఆ తర్వాత సూర్యవంశీ చంద్రవంశీల రాజ్యం ఎలా చేస్తారో కూడా మీరు తెలుసుకున్నారు. క్షత్రియులకు గుర్తుగా అక్కడ బాణాలు ఎందుకు చూపించారు అనేది కూడా మీకు తెలుసు. యుద్ధం చేసి ఓడిపోయినందుకు గుర్తుగా అక్కడ క్షత్రియులకు బాణాలు చూపిస్తారు. క్షత్రియులకు గుర్తుగా బాణాలు చూపిస్తారు. వాస్తవానికి యుద్ధం విషయం లేదు, అసురుల విషయం. దొంగతనాలు మొదలైన విషయాలు ఏవి అక్కడ ఉండవు సత్యుగంలో. సీతను ఎత్తుకెళ్లే రావణుడు లేరు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు స్వర్గానికి మరియు ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని చూపించే పండాలు. వారు దైహికమైన పండాలు, మనం ఆత్మిక పండాలు. వారు కలియుగి బ్రాహ్మణులు, మనం పురుషోత్తములుగా అయ్యేందుకు చదువుతున్నాం. మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాం. బాబా అనేక రకాలుగా అర్థం చేస్తూ ఉంటారు. అయినా మళ్ళీ దేహాభిమానంలోకి రావడం వల్ల దాన్ని మర్చిపోతారు. నేను ఒక ఆత్మను, నేను బాబా సంతానమునన్న నష ఉండదు. ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంతగా దేహాభిమానం తొలగిపోతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండాలి. నా దేహాభిమానం సమాప్తమైపోయిందా అని పరిశీలించుకుంటూ ఉండండి. సమాప్తమైపోతే ఈడెందుకుంటాం ఇంకా? ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం, మళ్ళీ విశ్వానికి యజమానులుగా అవుతాం. మన పాత్రయే హీరో హీరోయిన్ల పాత్ర. ఎప్పుడైతే మీరు విజయాన్ని పొందుతారో అప్పుడు మీకు హీరో హీరోయిన్ అన్న పేరు వస్తుంది. ఇంతకుముందు మీకు ఆ పేరుండదు. ఓడిపోయే వారిని హీరో హీరోయిన్ అన్నారు. ఇప్పుడు మనం వెళ్ళి హీరో హీరోయిన్లుగా అవుతామని పిల్లలైనా మీకు తెలుసు, లక్ష్మీనారాయణలుగా. మీ పాత్ర ఉన్నతోన్నతమైనది. వజ్రానికి గవ్వకు చాలా తేడా ఉంది కదా. ఎవరెంత కోటీశ్వర్లైనా లక్షాధికారులైనా కానీ ఇదంతా వినాశం అయిపోతుందని మీకు తెలుసు.
ఆత్మలైన మీరు ధనవంతులుగా అవుతూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ దివాలా తీస్తారు. ఈ విషయాలన్నింటినీ ధారణ చేయాలి. మీరు నిశ్చయంతో ఉండాలి. ఇక్కడ నష ఎక్కుతుంది, కానీ బయటికి వెళ్ళగానే దిగిపోతుంది. ఇక్కడ విషయాలు ఇక్కడే ఉండిపోతాయి. బాబా మనల్ని చదివిస్తున్నారని మీ బుద్ధిలో ఉండాలి. ఈ చదువు ద్వారా మనం మనుషుల నుండి దేవతలుగా అయిపోతాం. ఇందులో కష్టమైన విషయం ఏదీ లేదు. వ్యాపార వ్యవహారాల నుండి కూడా కొద్ది సమయం తీసి మీరు స్మృతి చెయ్యొచ్చు. ఇది కూడా మీ వ్యాపారమే. సెలవు తీసుకొని వెళ్ళి బాబాను స్మృతి చేయండి. ఇక్కడ మీరు అబద్ధమేమీ చెప్పనవసరం లేదు. రోజంతా అలా వ్యర్థం చేసుకోము కదా. భవిష్యత్తు గురించి కూడా కొద్దిగా ఆలోచించాలి అని అని చెప్పండి. యుక్తులు ఎన్నో ఉన్నాయి. ఎంత వీలైతే అంత సమయాన్ని తీసి బాబాను స్మృతి చేయండి. శరీర నిర్వహణ కోసం వ్యాపార వ్యవహారాలు కూడా చేయండి. నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేసేందుకు చాలా మంచి సలహానిస్తాను. పిల్లలైన మీరు కూడా అందరికీ సలహానిస్తారు. మంత్రులు సలహానిచ్చేందుకుంటారు కదా, మీరు కూడా సలహాదారులే. అందరికీ ముక్తి, జీవన్ముక్తి ఎలా లభిస్తుందో ఈ జన్మలో ఆ దారిని తెలియజేస్తారు. ఎంత స్పష్టంగా ప్రతి విషయాన్ని బాబా చెప్తారు. మనుషులు స్లోగన్లు మొదలైనవి తయారు చేసి గోడలపైన అతికిస్తారు. పవిత్ర భవ, రాజయోగి భవ అని మీరు రాస్తారు. కానీ అలా వ్రాయడం వల్ల ఎవరు అర్థం చేసుకోరు. బాబా ద్వారా మనకు వారసత్వం లభిస్తోందని ఇప్పుడు మీకు తెలుసు. ముక్తిధామం కూడా వారసత్వమే. మీరు నన్ను పతిత పావన అని పిలుస్తారు. కావున నేనొచ్చి పావనంగా తయారయ్యేందుకు సలహా ఇస్తాను. మీరు సలహాదారులు. ముక్తిధామం లేకి ఎవ్వరూ వెళ్ళలేరు. ఎప్పటి వరకైతే బాబా వచ్చి సలహా ఇవ్వరో, శ్రీమతం ఇవ్వరో అప్పటి వరకు ఎవ్వరూ పవిత్రంగా కారు. పవిత్రంగా కాలేదంటే వెళ్ళడానికి వీల్లేదు. శ్రీ అనగా శ్రేష్టం. శ్రేష్టమైన మతము ఒక్క శివబాబాది. ఆత్మలకు శివబాబా ద్వారా శ్రీమతం లభిస్తోంది. పాపాత్మ పుణ్యాత్మ అని అంటారే కానీ పాప శరీర పుణ్య శరీర అనరు కదా. శరీరం ద్వారా చేసినా చేసేది ఆత్మ కదా, అందుకే ఆత్మ అనే పేరు వస్తుంది. ఆత్మ శరీరం ద్వారా పాపం చేస్తుంది, కావుననే పాపాత్మ అంటారు. శరీరం లేకుండా ఆత్మ పాప పాపం చెయ్యలేదు, పుణ్యము చెయ్యలేదు. కావున ఎంత వీలైతే అంత విచారసాగర మంథనం చెయ్యండి. మీకెంతో సమయం లభిస్తుంది. టీచర్ లేదా ప్రొఫెసర్లు కూడా యుక్తితో ఈ ఆత్మిక జ్ఞానాన్ని చదివించాలి.
దాని ద్వారా కళ్యాణం జరుగుతుంది. అంతేకాని ఈ దైహిక చదువు ద్వారా ఏం లభిస్తుంది? మేము ఇది చదివిస్తాము, ఇంకొద్ది రోజుల్లో వినాశం మీ ముందు నిల్చోంది. మనుషులకి ఈ దారిని చూపించాలని మీ లోపల ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఒక కుమారికి గీతా భగవంతుడు ఎవరు అనే ప్రశ్నతో ప్రశ్న పేపర్లో వచ్చింది. తాను గీతా భగవంతుడి శివుడని రాసింది. వేదాంతిది ఇది. దాంతో వారు ఫెయిల్ చేసేశారు. నేను బాబా మహిమను రాస్తున్నాను, గీతా భగవంతుడు శివుడు, అతడి జ్ఞానసాగర్లు, ప్రేమసాగర్లు, కృష్ణుని ఆత్మ కూడా వారి నుండి జ్ఞానాన్ని పొందుతుందని కూర్చొని రాయడం వల్ల ఫెయిల్ అయిపోయింది. నేను ఇక చదువు చదవను, ఇప్పుడు నేను ఇక ఈ ఆత్మిక చదువులో నిమగ్నం అవుతాను అని తల్లిదండ్రులతో అనింది. ఆ కన్య కూడా ఫస్ట్ క్లాస్ అయినది. నేను ఇలా రాస్తాను, ఫెయిల్ అవుతాను, కానీ నేను సత్యాన్ని వ్రాయాలి వ్రాయాలి కదా అని ముందే అన్నది. ఈమె నిజాన్ని వ్రాసిందని వారు మున్ముందు అర్థం చేసుకుంటారు. అప్పుడు ప్రభావం వెలువడుతుంది. ప్రదర్శిని మరియు మ్యూజియంలలో వార వారిని పిలిచినప్పుడు వారి బుద్ధికి ఇది సత్యమే అనిపిస్తుంది. లెక్కలేనంతమంది మనుషులు వస్తూ ఉంటారు. కావున మనుషులు ఇది కొత్త విషయము అని వెంటనే అర్థం చేసుకునేందుకు ఏం చేయాలి అని ఆలోచించాలి. ఇక్కడికి చెందిన వారు ఎవరో ఒకరు తప్పకుండా అర్థం చేసుకుంటూ పోతారు. మీరందరికీ ఆత్మిక మార్గాన్ని చూపించాలి. పాపం వారు దుఃఖంలో ఉన్నారు. వారందరి దుఃఖాలు ఎలా దూరం అవుతాయి? గొడవలైతే జరగాల్సే ఉంది. ఒకరికొకరు శత్రువులుగా అవుతారు, పరస్పరం చంపుకుంటారు. ఇప్పుడు బాబా పిల్లలకు బాగా అర్థం చేయిస్తున్నారు. మాతలు పాపం అమాయకులుగా ఉంటారు. మేమంతగా చదువుకోలేదు అంటారు. మీరు చదువుకోకపోవడమే మంచిదంటారు బాబా. వేదశాస్త్రాలు ఏవైతే చదువుకున్నారో వాటన్నింటినీ ఇక్కడ మర్చిపోవాలి. ఇప్పుడు నేను ఏదైతే చదివిస్తానో అది వినండి. నిరాకార పరంపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ సద్గతినివ్వలేరని అర్థం చేసుకోవాలి. మనుషుల్లో జ్ఞానమే లేదు, మరి వారు సద్గతిని ఎలా ఇస్తారు? సద్గతి దాత జ్ఞానసాగరుడైన బాబా ఒక్కరే. మనుషులు ఈ విధంగా అనలేరు. ఇక్కడికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారే అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. పెద్ద మనుషులు ఎవరైనా ఒక్కరు బయటపడినా శబ్దం ఎంతగానో వ్యాపిస్తుంది. పేదవాడైన తులసీదాసుని మాట ఎవరూ వినలేదు. ఈ గాయనముంది. సేవ కోసం ఉపాయాలు బాబా ఎంతగానో తెలియచేస్తూ ఉంటారు. పిల్లలే వాటిని అమల్లోకి తీసుకురావాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం.
వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ భవిష్య ఉన్నత పదవిని పొందేందుకు స్మృతిలో ఉండే పూర్తి పురుషార్థం చేయాలి. డ్రామా క్షణక్షణము మారుతూ ఉంటుంది. కావున ఈ డ్రామాలోని ఏ దృశ్యాన్ని చూసి అలజడి చెందకూడదు, అప్ అండ్ డౌన్ కాకూడదు. సెకండ్ పాయింట్, ఈ ఆత్మిక చదువుని చదివి ఇతరులతో చదివించాలి. అందరి కళ్యాణము చేయాలి. పావనంగా తయారయ్యేందుకు అందరికీ ఎలా సలహా ఇవ్వాలి అని ఆలోచించాలి. లోపల మీకు ఉత్సాహం కలగాలి. వరదానం. రోజు రోజు బాబా సేవ కోసం ఎన్ని ఉపాయాలు చెప్తూ ఉంటారు. దానికే బాబా అంటున్నారు, విచారసాగర మంథనం చేయండి, అనేకులకు ఉపాయాన్ని తెలియచేయండి. వరదానం. సర్వ సంబంధాల సహయోగం యొక్క అనుభూతి ద్వారా నిరంతర యోగి మరియు సహజ యోగిలుగా కండి. బాబాతో సర్వ సంబంధాలు ఎప్పుడైతే మనము అనుభవం చేస్తామో అప్పుడు సర్వప్రాప్తుల యొక్క సహయోగాన్ని పొందుతాం. అప్పుడే నిరంతర యోగిగా సహజ యోగిగా అవుతాం. వివరణ: అన్ని వేళలా బాబా యొక్క భిన్న భిన్న సంబంధాల సహయోగాన్ని తీసుకోవడం అనగా అనుభవం చేసుకోవడమే సహజ యోగం. ఏ సమయంలో ఏ సంబంధం కావాలో ఆ సంబంధాన్ని అనుభూతి చేయాల. ఉదయం లెయ్యంగానే తండ్రి రూపంలో ఆస్తిని పొందాలా. తర్వాత ఫ్రెష్ అయిపోయినాక బాబా మురళి వినేటప్పుడు టీచర్ రూపంలో బాబాతో సంబంధాన్ని ఉంచుకొని ఈశ్వరీ విద్యార్థిగా చదువుని చదువుకోవాలా. ఆ తర్వాత నిత్య జీవితంలో అనేక సంసార వ్యవహారంలో కార్యవ్యవహారాలు నిర్వర్తిస్తున్నప్పుడు బాబాని సకునిగా చేసుకొని బంధుమిత్రాదులుగా చేసుకొని సహయోగం తీసుకోవాలా. తర్వాత బాబాని ఫ్రెండ్గా చేసుకొని మనసులోని అన్ని విషయాలను మిత్రునికి సఖునికి వినిపించాలా. రాత్రికి అన్ని లెక్కాచారాల్ని సమాప్తం చేసుకొని బాబాకి అన్ని విషయాలు చెప్పేసి తల్లి ఒడిలో, తల్లికి ఎట్లా అన్ని విషయాలు చెప్తామో ఆ విధంగా అమ్మ ఒడిలో పడుకోవాలా. ఈ విధంగా సమయ ప్రతి సమయ ప్రతి సంబంధాన్ని ఉపయోగించి సంబంధం యొక్క బాంధవ్యాన్ని, స్నేహాన్ని, ప్రాప్తిని అనుభవం చేసుకున్నప్పుడు సహయోగిగా, సహజయోగిగా, నిరంతర యోగిగా కాగలుగుతాం. అదే బాబా అంటున్నారు. ఎటువంటి సమయమో అటువంటి సంబంధాన్ని నిర్వర్తించేందుకు బాబా బంధింపబడి ఉన్నారు. మొత్తం కల్పంలో ఇప్పుడే సర్వ అనుభవాల ఘని ప్రాప్తిస్తుంది. సదా సర్వ సంబంధాల సహయోగాన్ని తీసుకోండి. నిరంతర యోగులుగా, సహజ యోగులుగా అవ్వండి. ఎందుకంటే ఎవరైతే సర్వ సంబంధాల అనుభూతి లేక ప్రాప్తిలో నిమగ్నమై ఉంటారో వారు పాత ప్రపంచం యొక్క వాతావరణం నుండి సహజంగా అతీతంగా అయిపోతారు. బాబా ప్రేమలో మునిగి ఉంటే పాత ప్రపంచం నాకేమీ చెయ్యదు.
స్లోగన్: సర్వశక్తులతో సంపన్నంగా ఉండడమే బ్రాహ్మణ స్వరూపం యొక్క విశేషత. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. వివరణ: తపస్వి మూర్తుల అర్థం తపస్సు ద్వారా శాంతి యొక్క కిరణాలను నలువైపులా వ్యాపింపచేయాలి. ఈ తపస్వి స్వరూపం ఇతరులకిచ్చే దాతా స్వరూపం. ఏ విధంగా సూర్యుడు విశ్వానికి ప్రకాశం యొక్క మరియు అనేక వినాశీ ప్రాప్తుల యొక్క అనుభూతిని కలిగిస్తాడో, అలా తపస్వి ఆత్మలు జ్వాలా స్వరూపము మరియు శక్తిశాలి స్మృతి ద్వారా ప్రాప్తి యొక్క కిరణాలను అనుభూతి చేయిస్తారు. ఇతరులకి అనుభూతి చేయిస్తారు, స్వయం కూడా అనుభవము పొందుతారు. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba.